Praise the Lord. ఈరోజు వాక్యాంశము కొలస్సీ పత్రిక మూడో అధ్యాయం పద్నాలుగో వచనం. వీటన్నిటిపైన పరిపూర్ణతకు అనుబంధమైన ప్రేమను ధరించుకొనుడి. ఆమేన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. అపొస్తలుడైన పౌలు కొలస్సీ సంఘానికి రాస్తూ వీటన్నిటిపైన కొన్ని విషయాలు చెప్తూ వీటన్నిటిపైన పరిపూర్ణతకు అనుబంధమైన ప్రేమను ధరించుకోండి అని చెప్తున్నాడు. అంటే ఈ పరిపూర్ణత అనేది మనకు రావాలంటే ఖచ్చితంగా ఆ ప్రేమ అనేది ఉండాలి అని చెప్తూ ఉన్నాడు. కాబట్టి వింటున్న సహోదరి సహోదరుడా, ఈరోజు నీ పరిస్థితి ఏంటి? నువ్వు ఎటువంటి వ్యక్తివి? క్రీస్తు ప్రేమను నువ్వు కలిగి ఉన్న వ్యక్తివేనా? పరిపూర్ణతలోకి నీవు నడిపించబడుతున్నావా? పరిపూర్ణత లేకుండా నీవు పరలోకం చేరుకోలేవని నీకు అసలు అర్థమవుతుందా? క్రీస్తు సారూప్యంలోకి నువ్వు మార్చబడాలి అంటే ఖచ్చితంగా ఆయన నీ మీద ఏదైతే ప్రేమ చూపించాడో అదే ప్రేమను నువ్వు ఇతరుల పట్ల కూడా ఖచ్చితంగా కలిగి ఉండాలి. ఇంతకీ ఆ పరిపూర్ణత నీలో రావాలంటే ఆ ప్రేమను ఖచ్చితంగా ధరించుకుని ఉండాలని చెప్పి ఇక్కడ లేఖనం సెలవిస్తుంది, వాక్యం చెప్తూ ఉంది. కాబట్టి నీలో మార్పు తెచ్చుకుని నువ్వు జీవించాలి. పరిపూర్ణతకు అనుబంధమైన ప్రేమని నీవు ఖచ్చితంగా కలిగి ఉండాలి. నీకు ఎన్ని ఉన్నా ప్రేమ లేకపోతే వ్యర్థమే అని నువ్వు తెలుసుకోవాలి. అందుకే అపొస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి రాస్తూ కూడా పదమూడో అధ్యాయం అంతా కూడా ప్రేమ గురించి వివరిస్తాడు. ప్రభు కూడా ఇచ్చిన ఆజ్ఞల్లో ప్రేమ గురించి చెప్తూ ఉన్నారు కదా. కాబట్టి ప్రేమ అనేది ప్రతి క్రైస్తవునికి చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ప్రభు మనందరినీ ప్రేమించి మన కోసం ప్రాణం ఇచ్చారు కాబట్టి మనము కూడా అదే ప్రేమను ఇతరులకు చూపించగలిగితే వాళ్ళని కూడా క్రీస్తులోకి నడిపించవచ్చు. మనం ఎంత చేసినా సరే ప్రేమ అనేది లేకపోతే పౌలు చెప్పినట్లుగా వ్యర్థమే అవుతుంది. కాబట్టి మనం జాగ్రత్త కలిగి మన ఆత్మీయ జీవితంలో ముందుకు వెళ్ళాలి. ఆమేన్.